లలితా సహస్రనామంలో 1000 నామాలు ఎందుకు? అసలు 1000 నామాలే ఎందుకు కూర్చారు? వశిన్యాది వాగ్దేవతలు 1000 నామాలతో ఎందుకు లలితా సహస్రనామాన్ని మనకు అందించారు? 1000కున్న ప్రాశస్త్యం ఏమిటి? ఈ విషయాలు ఈ ఎపిసోడ్లో చెప్పుకుందాం. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీ లలితా సహస్రనామం వ్యాసప్రోక్తం కాదు. సాక్షాత్తు లలితాదేవి యొక్క అనుగ్రహం చేత వశిన్యాది వాగ్దేవతలు ఈ స్తోత్రాన్ని మనకు అందించారు. శక్తి ఆరాధనలోనూ శ్రీ విద్యలోనూ ఈ స్తోత్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం బ్రహ్మాండ పురాణంలో హయగ్రీవునికి అగస్త్య మహర్షికి జరిగిన సంవాద రూపంలో ఉంది. బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యానంలో ఈ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం ఉంది. ఇందులో అమ్మవారిని సృష్టి స్థితి లయాధికారినిగాను శక్తి స్వరూపిణిగాను వర్ణించారు. ఈ నామాలు ఎవరైతే పఠిస్తారో, అయితే ఇక్కడ పఠించటం అంటే గబగబా పరిగెత్తుతున్నట్టు హడావిడిగా వేగంగా చదివేయటం కాదు. ఒక్కొక్క నామం భావన చేసుకుంటూ పొరపాట్లు దొర్లకుండా చక్కగా ఒక చోట సుఖాసనంలో కానీ పద్మాసనంలో కానీ కూర్చుని పూర్తి ఏకాగ్రతతో పఠించాలి. అప్పుడే పూర్తి ప్రయోజనాలు పొందగలుగుతాము. ఇలా పఠించటము మనకి అమ్మవారి పట్ల ఉన్న శ్రద్ధ, విశ్వాసము, భక్తి, మర్యాద, ప్రేమ వీటన్నిటికీ గుర్తు. ఎవరైతే ఇలా లలితా సహస్రనామం పఠిస్తారో వారి యందు అమ్మవారికి ప్రీతి కలిగి వారి యోగక్షేమాల బాధ్యత స్వయంగా అమ్మవారే చూసుకుంటారు. కాబట్టి అమ్మవారి పాదాలు ఆశ్రయిస్తే చాలు, ఇక మనకి మన రక్షణ గురించి దిగులు ఉండదు. ఎందుకంటే మన రక్షణ బాధ్యత అంతా ఆ తల్లి చూసుకుంటుంది. నిజానికి శ్రీ లలితా సహస్రనామాన్ని శ్రీ లలితా రహస్య నామావళి అని చెప్పాలి. ఇది రహస్యనామ స్తోత్రం. ఈ విషయము సాక్షాత్తు హయగ్రీవ స్వామివారు అగస్త్య మహర్షితో చెప్పారు.
కానీ మన పుణ్యం అనండి, అదృష్టం అనండి, ఈరోజు మనకి గూగుల్ చేస్తే చాలు, యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ చాలా సులువుగా లభిస్తోంది. ఏ భాషలో కావాలంటే ఆ భాషలో, ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ సంస్కృతంలో కానీ తమిళము, కన్నడము, ఇట్లా మీకు ఏ భాషలో కావాలో ఆ భాషలో సులువుగా మీకు మనందరికీ కూడా స్క్రిప్ట్ లభిస్తోంది. అయితే స్క్రిప్ట్ అయితే సులువుగా లభిస్తోంది, కానీ లలితా సహస్రనామం నేర్చుకోవటం కానీ పఠించటం కానీ సాధన కానీ అది అంత సులువు కాదు. కొంతమందికి 2-3 రోజులలో పఠించటం వచ్చేస్తుంది, కొంతమందికి కొన్ని ఏళ్ళు పట్టచ్చు. ఎవరికి ఏం రాసి పెట్టి ఉంది అనేది పూర్తిగా వారి వారి సాధన, వారి పూర్వజన్మ సుకృతము అని చెప్పాలి. కాకపోతే మనకి వచ్చే వరకు సాధన చేస్తూనే ఉండాలి, వేరే మార్గం లేదు. ఇక్కడ ఒక గొప్ప విషయం మనం ఏం చెప్పుకోవచ్చంటే, మనం ఒక్కసారి ఈ మార్గంలోకి వస్తే అమ్మ ఇక మన చెయ్యి వదిలిపెట్టదు. ఈ మార్గంలో నడిపించమని, ఆ శ్రద్ధ మనకి ఇమ్మని మనం అమ్మవారిని వేడుకోవాలి, అంతే. మిగతావన్నీ ఆ తల్లి చూసుకుంటుంది. ఈ స్తోత్రం పఠించటం వలన సకల శుభాలు కలుగుతాయి, కష్టాలు కడతేరుతాయి, సిద్ధులు కూడా లభిస్తాయి. అయితే సిద్ధులు లభించాలి అని చెప్పి మాత్రము ఎవరూ లలితా సహస్రనామం జోలికి వెళ్ళకండి. అలాగే ముక్తి కలుగుతుంది, జీవితం తరిస్తుంది, ఆరోగ్యం మెరుగవుతుంది, అపమృత్యు భయం పోతుంది. ఇక్కడ ఇప్పుడు లలితా సహస్రం ఎందుకు? ఏ 500, 600, 200 నామాలు, 900 నామాలు చెప్పచ్చు కదా, సహస్రం అని ఎందుకు చెప్పారు అనేది ఇక్కడ మనం చెప్పుకోవాలి. ఏ దేవత ఉపాసనలో అయినా మంత్రము, సహస్రనామ స్తోత్రము ఉంటాయి. ఈ సహస్రనామ స్తోత్రం అనేది ఆ మంత్రాది దేవతను అర్థం చేసుకోవటానికి మనకి పెద్దవాళ్ళు ఇచ్చిన విజ్ఞానము ఈ సహస్రనామం. అంటే ఆ మంత్రాధిదేవతని అర్థం చేసుకోవటానికి ఈ సహస్రనామం మనకి పనికొస్తుందన్నమాట. దేవీ సహస్రనామాలు కోట్ల కొద్దీ ఉన్నాయి. అయితే వీటిల్లో శీఘ్రంగా వరసిద్ధి కలిగించేవి ఒక 10 సహస్రనామాలు మాత్రం పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ 10 సహస్రనామాలు ఏంటంటే గంగా సహస్రనామము, శ్యామలా సహస్రనామము, గాయత్రీ సహస్రనామము, లలితా సహస్రనామము, కామేశ్వరీ సహస్రనామము, వారాహి సహస్రనామము, లక్ష్మీ సహస్రనామము, రాజరాజేశ్వరీ సహస్రనామము, సరస్వతీ సహస్రనామము, భవానీ సహస్రనామము. అలాగే విష్ణుమూర్తి గురించి తెలుసుకోవాలి అని అంటే విష్ణు సహస్రనామం ఉంది, దక్షిణామూర్తి సహస్రనామం ఉంది, శివ సహస్రనామం ఉందనే ఉంది. అంటే ఒక దేవతకి సంబంధించి, అంటే ఒక దేవత అంటూ ఉంటే ఆ దేవతకు సంబంధించిన మూలమంత్రము ఉంటుంది, సహస్రనామ స్తోత్రము ఉంటుంది. అయితే మళ్ళీ మన ప్రశ్న దగ్గరికి రండి, సహస్రం ఎందుకు? ఒక దేవత గురించి చెప్పాలనుకోండి, అది అనంతం. కానీ ఆ అనంతము మనం చెప్పగలుగుతామా? మన జీవితం సరిపోతుందా? మన జీవితకాలం ఎంత? మరి ఆ అనంతమైన ఆ దేవత లేదా దేవుడి గురించి అనంతం కాని మనం చెప్పలేము. కాబట్టి ఇందుకోసం పెద్దవాళ్ళు ఏం చేశారు అనంటే, అనంతవాచకమైన ఏదైతే ఉంటుందో, అనంతవాచకమైనది ఏదైతే ఉంటుందో అది తీసుకువచ్చారు. ఇక్కడ సహస్రము అని మనం ఇక్కడ చెప్తున్నాము అని అంటే అది 1000 అని అర్థం కాదు. మనం ఏమనుకుంటామో, అమ్మవారి సహస్రనామంలో 1000 నామాలు ఉన్నాయి అని అంటే అమ్మవారికి 1000 పేర్లు ఉన్నాయి, అదే అర్థము కాదు. ఇక్కడ సహస్రము అనంటే అనంతము అని అర్థం. విశ్వం, శతం, సహస్రం, సర్వం ఇవన్నీ కూడా అక్షయతత్వాన్ని, అనంతత్వాన్ని తెలియజేస్తాయి. ఎక్కడైనా మనకి విశ్వం అనే పదం వచ్చిందనుకోండి, లేదా శతం అనే పదం వచ్చిందనుకోండి, సహస్రం అనే పదం వచ్చిందనుకోండి, సర్వం అనే పదం వచ్చిందనుకోండి, దానికి కళ్ళు మూసుకుని మనం చెప్పేయాల్సిన అర్థం ఏంటంటే అక్షయతత్వము లేదా అనంతత్వము. ఈ అనంతతత్వాన్ని తెలియచేయటానికి సహస్రం, శతం, విశ్వం, సర్వం అనే పదాలు వాడతారు. అంటే ఎక్కడైనా సహస్రనామం అని ఉంటే ఇప్పుడు మనం ఇందాకనే చెప్పుకున్నట్టు 1000 నామ అంటే లెక్క కోసము అక్కడ 1000 నామాలు ఉన్నాయి అని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ అక్కడ నిజానికి ఆ సహస్రం అనేది అనంతవాచకంగా తీసుకున్నారు అని అర్థం చేసుకోవాలి. ఏ దేవత గురించి మనం ప్రార్థిస్తున్నామో ఆ దేవత అనంతము, మన ప్రార్థన, మన సహస్రనామాలు కూడా అనంతం. కాబట్టి ఆ లలితా త్రిపుర సుందరి అనంతం కనుక లలితా సహస్రనామం ఇక్కడ సహస్రాన్ని అనంతవాచకంగా ఉపయోగిస్తున్నాం అని అర్థం చేసుకోవాలి. అందుకే సహస్రనామాల్లో పెద్దలు అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సహస్రనామము అంటే, లలితా సహస్రనామము అంటే అమ్మవారి గురించి చెప్పడానికి 1000 నామాలు మాత్రమే ఉన్నాయని కాదు, అనంతవాచకంగా తీసుకున్నాము అని అర్థం అన్నమాట. ఏ దేవతనైతే మనం ఉపాసిస్తున్నామో ఆ దేవత గురించి మనకు తెలిసిందనుకోండి, అప్పుడు మరింత శ్రద్ధ అనురక్తి కలుగుతాయి. అంటే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే భగవత్ తత్వం అనంతం. అలాగే మనం చదివే సహస్రనామాలు కూడా అనంతంగానే తీసుకున్నాము. కాకపోతే మనం అనంతం కాదు కాబట్టి 1000 నామాలు అని 1000 నామాలలో దానిని ఇముడ్చుకున్నామన్నమాట. ఇప్పుడు ఈ సహస్రనామాల్లో మనం ఏం తెలుసుకుంటామంటే ఒక దేవత గురించి, అంటే ఆ దేవత ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఆ దేవత ఉపాసనా విషయాలు ఏమిటి, తత్వం ఏంటి, ఆ దేవత మహిమలేంటి, ఆ దేవత గుణములేంటి, ఆ దేవత లీలలేమిటి, ఇవన్నీ కూడా మనకి ఆ సహస్రనామాల్లో పొందుపరుస్తారనమాట. ఇప్పుడు చూడండి, మనం ఒక దేవతని ఉపాసిస్తున్నాం, లేదా ఒక దేవత గురించి మనం అర్థం చేసుకోవాలనుకుంటున్నాం, లేదా ఆ దేవతకి సంబంధించిన స్తోత్రం ఏదైనా నేర్చుకుంటున్నాం. ఆ నామాల్లో అంటే మనం స్తోత్రం ఏదైతే చేస్తున్నామో అందులో ఆ దేవత ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు, ఆ దేవతని ఏ విధంగా కొలవాలి మనము, అలాగే ఆ దేవత యొక్క తత్వం ఏంటి, ఆవిడ ఏం మహిమలు చేశారు, ఆవిడ లీలలేంటి, ఆవిడ గుణములేంటి, ఇవన్నీ మనకి తెలిసిందనుకోండి భలే ఉత్సాహం వచ్చేస్తుంది. అంటే అప్పుడు ఏంటంటే మనము చక్కగా వాటిని కథలు కథలుగా చెప్పుకుంటాం అన్నమాట. ఏ ఇద్దరు ముగ్గురు కూర్చుని మాట్లాడుకునేటప్పుడైనా ఫలానా దేవత అలా చేశారు, ఫలానా దేవత ఇలా చేశారు అని మనం కథలు కథలుగా చెప్పుకుంటాం. అందుకనే ఏం చేస్తామంటే ఈ సహస్రనామాల్లో వాటినన్నిటినీ కూరుస్తారనమాట. అప్పుడు ఆ మహిమలు లీలలు మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకుంటూ మనం ఎవరినైతే ఉపాసిస్తున్నామో ఆ దేవత గొప్పతనాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ సంతోషపడతాం. దీనివలన ఏంటంటే మనకు ఒక ధైర్యం వచ్చేస్తుంది. మనం ఏ దేవత కాళ్ళైతే పట్టుకున్నామో ఆ దేవత మనల్ని తప్పకుండా ఒకనాటికి ఉద్ధరిస్తారు, మనకిక దిగులు లేదు, మనం భయపడక్కర్లేదు అన్న ఒక ధైర్యము భరోసా మనకి వచ్చేస్తాయి. అందుకే సహస్రనామాల్లో పెద్దలు ఆ దేవతకు సంబంధించిన విజ్ఞానాన్ని మొత్తం కూర్చిపెడతారు.
మనకి ఆ నామం చూడటానికి 3 అక్షరాలు లేదా 5 అక్షరాలు లేదా 8 అక్షరాలు లేదా 12, 16 ఈ విధంగా ఉంటుంది. కానీ ఒక్కొక్క నామము ఒక్కొక్క వైభవాన్ని తెలియజేస్తుంది. ఉదాహరణకి శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి. శ్రీమాత అని తీసుకోండి, 3 అక్షరాలే, కానీ ఎంత చెప్పుకోవచ్చో శ్రీమాత గురించి. అలాగే చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత, చిదగ్నికుండ సంభూత 8 అక్షరాల నామము. 8 అక్షరాల నామమే కదా. చిదగ్నికుండ సంభూత, చిదగ్నికుండ సంభూత ఎన్నిసార్లు చదివితే మనకు అర్థం అవుతుంది? ఒకనాటికి మనకి చదవగా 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 బట్టి పట్టేసినట్టుగా మనకి నోటికొచ్చేస్తుంది. కానీ అసలు చిదగ్ని అంటే ఏంటి? ఎందుకు ఆవిడ చిదగ్నికుండంలోంచి వచ్చారు? అసలు ఆవిడ ఎక్కడ ఉంటారు? ఎందుకు వచ్చారు? దేవకార్య సముద్యత అంటున్నారు కదా, ఆవిడ చక్కబెట్టాల్సిన దేవకార్యాలు ఏమున్నాయి అంటే దేవకార్యాలు చక్కబెట్టడానికి వచ్చారు కాబట్టి మనం ఎందుకు చదువుకోవాలి? మనం కనుక ఆవిడ్ని పారాయణ చేసినా, పఠించినా, లేకపోతే మనం ఆవిడ్ని కొలిస్తే మన కోరికలు తీరుస్తారా? ఇలా మనకి ఎన్ని సందేహాలు కలుగుతాయి. చిదగ్నికుండ సంభూత ఎందుకు అననంటే భండాసురుని వృత్తాంతం. అసలు భండాసురుడు ఎవరు, ఏం చేశాడు, ఏ విధంగా దేవతల్ని బాధ పెట్టాడు, వాళ్ళందరూ కలిసి ఏం చేశారు, శంభుదేవుడు ఏం చేశాడు, అసలు చిదగ్నికుండం ఎలా తయారయ్యింది, అక్కడి నుంచి ఆవిడ ఎలా చిదగ్నికుండ సంభూత, ఇంత కథ ఆ ఒక్క నామంలో ఆ 8 అక్షరాల్లో ఇమిడి ఉంది. ఉద్యత్భాను సహస్రాభ అని అన్నాం అంటే ఏంటి? చతుర్బాహు సమన్విత. ఇలా ఒక్కొక్క నామము తీసుకుంటే అందులో ఎంత కథ ఉంటుందో తెలుసుకున్న వాళ్ళకి తెలుసుకున్నంత అన్నమాట. ఇట్లా ఒక్కో నామంలో ఒక్కో వైభవాన్ని కూరుస్తారు. నామ వైభవము, రూప వైభవము, లీలా వైభవము, తత్వ వైభవము, మంత్ర వైభవము, యోగ వైభవము, ఇలా ఎన్నో మనకి సహస్రనామాల్లో కనిపిస్తాయి. అందుకనే పెద్దవాళ్ళు ఏం చెప్తారు అంటే ఊరికే చదవటం కాకుండా 10 సార్లు చదివేశాము, 15 సార్లు చదివేశాము, ఈరోజు 16 సార్లు చదివాము, 8 సార్లు చదివాము, ఇలా కాకుండా ఒక్క నామమైనా సరే పూర్తి అర్థాన్ని తెలుసుకుంటూ భావన చేసుకుంటూ చక్కగా ఆ తల్లి మన ఎదురుకుండా కూర్చున్నారు, ఆ తల్లి చిరునవ్వుతో మనం పఠించేది, మనం సాధన చేసేది చూస్తున్నారు అని భావించుకుంటూ కనుక నేర్చుకుంటే అప్పుడు అత్యంత అద్భుతంగా ఉంటుంది, ఆ ఫలితం కూడా అలాగే ఉంటుంది అనని చెప్తారు. ఇప్పుడు అమ్మవారి ఉపాసనకు సంబంధించిన సూత్ర గ్రంథము శ్రీ లలితా సహస్రనామం. ఒక్కో నామం తీసుకుని మనం అర్థం తెలుసుకుంటే ఆ దేవతకు సంబంధించిన జ్ఞానం మనకి కొంతైనా అర్థమవుతుంది. అర్థం తెలిసిందనుకోండి, పఠించేటప్పుడు భావన చేసుకోగలుగుతాం. ఇప్పుడు చిదగ్నికుండ సంభూత, తర్వాత దేవకార్య సముద్యత, ఉద్యత్భాను సహస్రాభ, చతుర్బాహు సమన్విత, రాగస్వరూప పాసాధ్య, క్రోధాకారాంకుశోజ్వల, మనోరూపేక్షుకోదండ, పంచతన్మాత్ర సాయక, నిజారుణ ప్రభాపూరమజ్జత్ బ్రహ్మాండ మండల, ఇలా చదువుకుంటూ వెళ్ళిపోతున్నాం. నిజారుణ అర్థం తెలీదు, చంపకాశోక అర్థం తెలీదు, మనోరూపేక్షు కోదండ అర్థం తెలీదు. ఏం భావన చేసుకోగలుగుతాం మనం అప్పుడు? ఎన్నిసార్లు చదివితే మాత్రం దాని వలన ఉపయోగం ఏముంటుంది? కాబట్టి అర్థం తెలుసుకుని భావన చేసుకుంటూ చదివితే అప్పుడు మరింత భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత మనకి కలుగుతాయి. ఇప్పుడు అమ్మవారి లలితా సహస్రనామాల్లో అమ్మవారి నామ వైభవం చెప్పారు, ఆ తల్లి రూప వైభవం చెప్పారు, ఆ తల్లి లీలా వైభవం చెప్పారు, ఆ తల్లి తత్వ వైభవం చెప్పారు, ఆ తల్లి మంత్ర వైభవం చెప్పారు, ఆ తల్లిది యోగ వైభవం కూడా. ఇలా 6 రకాల వైభవాల గురించి చెప్పారు. అలాగే ఆ పరమేశ్వరి ప్రాదుర్భవం, ఆ తల్లి స్వరూపం, ఆ తల్లి సూక్ష్మరూపం, ఈ సూక్ష్మరూపమే పంచదశి మహామంత్రం. ఒకచోట శ్రీచక్రము, అర్చనా విధానము, ఆచారాలు, చతుషష్ఠి పూజ, షట్చక్రాలు, అవస్థాపంచకము, చంద్ర విద్య, భాను విద్య, భువనేశ్వరి విద్య, కాత్యాయని విద్య, వాగ్వాదిని విద్య, శివదూతి విద్య, గాయత్రి మంత్రము, ఆత్మవిద్య, ఇన్ని చెప్పారు. ఇంకా ఎన్నో చెప్పారు. చూడటానికి 1000 నామాలులాగా ఉన్నా కూడా కేవలము 1000 నామాలు కాదు, ఎంతమంది వస్తారో. ఇప్పుడు ఆరంభంలో చూడండి, శ్రీ విద్య అనంగానే దక్షిణామూర్తి స్వామిని తెలుసుకోవాలి, హయగ్రీవ స్వామి గురించి తెలుసుకోవాలి, అగస్త్యుల వారి గురించి తెలుసుకోవాలి. తర్వాత లోపాముద్రాపతే అగస్త్య అని సంబోధిస్తారు హయగ్రీవ స్వామి. అంటే అగస్త్యుల వారి భార్య లోపాముద్ర, ఆ తల్లి గురించి తెలుసుకోవాలి. ఇంకా పోను పోను ఎన్నో వస్తాయి. శ్యామలాదేవి, వారాహిమాత, అలాగే షట్చక్రాలలో ఉండే దేవతలు, వీళ్ళందరి గురించి తెలుసుకుంటూ వెళ్తే అసలు జీవితం సరిపోదేమో అనిపిస్తుంది. ఈ విధంగా ఎన్నో విషయాలను శ్రీ లలితా సహస్రనామంలో వివరించారు. లలితా సహస్రనామం ఇంతకుముందు చెప్పుకున్నట్టు శ్రీ విద్యకు సారథి వంటిది. తరువాతి ఎపిసోడ్లో అసలు లలితా సహస్రనామం ఎవరు ఎవరికి చెప్పారు, శ్రీ విద్యలో శ్రేష్ఠులైన 12 మంది ఎవరు, ఈ విషయాలు చెప్పుకుందాం. చివరిగా ముగించేటప్పుడు శ్రీ లలితా సహస్రనామము అమ్మవారి నామాలు 1000 నామాలలో కూర్చటానికి కారణం ఏంటంటే, ఇంతకుముందు చెప్పినట్టు విశ్వం, శతం, సహస్రం, సర్వం ఇవన్నీ అక్షయతత్వాన్ని, అనంతత్వాన్ని తెలియజేస్తాయి. కాబట్టి శతం సహస్రంలో సహస్రమే పెద్ద సంఖ్య కాబట్టి అమ్మవారి నామాలు లేదా అమ్మవారి వైభవం అనంతమైనా కూడా ఆ అనంత వైభవాన్ని అనంతంగా కీర్తించటానికి మనం అనంతులం కాదు. కాబట్టి మనకి అంటే మన మనిషి జన్మ లేకపోతే మనలాంటి వాళ్ళు కొంతవరకు అన్న తెలుసుకోవటానికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో 1000 నామాలలో అమ్మవారి లలితా సహస్రనామాన్ని, అమ్మవారి నామాల్ని, వైభవాన్ని 1000 నామాలలో మనకి వశిన్యాది వాగ్దేవతలు మనకి అందించారు. చక్కగా రాబోయే రోజులలో మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ లలితా సహస్రనామం మనందరం చక్కగా నేర్చుకునే వరాన్ని మనకి ప్రసాదించమని ఆ తల్లిని వేడుకుందాం. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.